స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చాయ్ అయితే తాగిరా ఫ్రెండ్స్? మేమైతే బెండకాయలు తెంపనీకైతే బావి కాడికి వచ్చినాము. ఇప్పుడైతే ఈ కొత్త చేను అయితే తెంపుతున్నాము బెండకాయలు. ఈ రోజే స్టార్ట్ చేసినాము. పాత దాంట్లో అయితే ఎక్కువ వెళ్తలేవు, కానీ కొత్త అయితే దబ్బున తెంపడానికి అయితే వస్తలేవు, తెగుతలేవు. శ్రావంతి, తెగుతున్నాయారా నీకు?
గట్లే తెగుతున్నాయి.
దీనికి ఏం చేయాలో చెప్పండి ఫ్రెండ్స్, దబ్బున రాగాలంటే. ఇవాళ అయితే పిల్లలకైతే స్కూల్ లేదు. అందరికీ అయితే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే దెబ్బ దెబ్బ తెంపి సాగుకైతే పోవాలి. డబ్బున కావాలని చెప్పండి ఫ్రెండ్స్, మీరు కూడా జర.
డబ్బున కావాలి.
వీడియో తీస్తుంది అయితే నా వర్ష పండు అయితే వీడియో తీస్తుండు. ఇంగో కిత్తులు లడ్డు అయితే అడగుసురు వాళ్ళ డాడీ దగ్గర. ఎంత టైం అవుతుందో శ్రవంతి ఇవి తెంపేసరికి? ఇవేమో తెలుసలేవు. ఆపేసినావా? మేమైతే ఈ బకెట్లు అయితే నిండినాయి. ఇప్పుడైతే ఈ కవర్లలో పోస్తున్నాము. ఈ కవర్ వచ్చేసి 15 కిలోలు అయితే వస్తుంది. 15 కిలోలు అయితే నింపుతాం ఈ కవర్లో. ఈ కొత్త చేనులు ఎన్ని కవర్లు అవుతాయో. ఇదైతే ఫస్ట్ కవరు.
ఆహా, బంద్ చేయాలా? మీరు చూడండి, ఇది అదే బెండకాయలు. బంద్ చేయాలా?
బెండకాయలు తెంపడం అయితే అయిపోయింది. 8 గంటలకు స్టార్ట్ చేసినాం, 8:30కు స్టార్ట్ చేసినాము. టైం అయితే 12 అవుతుంది. ఆరు కవర్లు అయితే తెంపినాము. ఇంకైతే కొత్త చేను అయిపోయింది, ఇంకా పాత చేను అవుతుంది. ఇప్పుడైతే అన్నం తిని కానీ శ్రవంతి అయితే చేతులు కడుక్కుంటుంది. ఇగో ఇప్పుడైతే ఇగో పాత చేనులు కొన్ని ఉన్నాయి, అవి అయితే తెంపి ఇంటికైతే పోవాలి. సరే మరి. మా ఇంట్లో అయితే తులసి చెట్టు దగ్గరనైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా కార్తీక పౌర్ణమి కదా, అందుకనే ఉసిరికాయ దీపం అయితే పెట్టినా నేనైతే. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే సేమియా అయితే చేస్తున్నా. మీరైతే సేమియా చేసిరా? మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మా ఇంట్లో సేమియా. మా పిల్లలకైతే సేమియా అంటే చాలా ఇష్టం, అందుకనే సేమియా చేసిన. రేపు పొద్దున, ఇవాళ నేను ఫాస్టింగ్ ఉన్నా కదా, రేపు పొద్దున అయితే పరమాన్నం వండి నైవేద్యం అయితే పెట్టేస్తా. సరే మరి, బాయ్. ఏ వర్ష, ఏమేమి తెచ్చుకున్నా పటాకులు? మంచిగా చూపి, మంచిగా చూపి.
పురుషులు బాగా.
డాడీ ఏం చేస్తున్నాడా?
ఇట్రా, ఇటు ఇట్రా.
అమ్మ.
మళ్ళా గల్లా పెట్టినావు
ఆన్లో పెట్టురా కడాయిలా. జరుగు కితం, దూరం జరుగు.
ఆగుబే కాలుతుంది. పెట్టు.
వెళ్ళరా?
అక్కడ అంట పెట్టాడా గిడ ముట్టుకోకురా. లేవు లేవు కదా, నేను కాలుస్తా, నేను కాలుస్తా అంటారు నీకు.
జరుగు, డాడీ పెడతాడు, మీరు అట్లా చూడురు అంతే.
మంచిగా నీ పనికి వస్తలే సరే దొరుకుతాయి.
అందుకే వద్దురా అని చెప్పి.
జరుగు వర్ష, జరుగు, మీరు జరుగురి. బూట్లు వేసుకోలేడు. సేమ్ ఏంది నడుగురి. జరుగు నాన్న, దూరం జరుగు, తిరిగింది. వీళ్ళైతే అన్ని భూచక్రాలు ఇంకా చిచ్చుబుడి అయితే తెచ్చుకోరు, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, వేరే కాలవడానికి అయితే రాదు వాళ్ళకి.
అమ్మ, లడ్డు చేపిస్తాను, అన్న పడకలు కాస్తుంది.
ఫ్రెండ్స్, కీర్తి అయితే నేను చెప్తా నేను చెప్తా అయితే అనేసి అని అన్నాడు. ఆయన అయితే చెప్పిండు. ఇప్పుడైతే మేమైతే తింటున్నాము.
వీడియో బంద్ చేయరా? నువ్వు వీడియో బంద్ చేస్తా.
అని చెప్పనేసి బంద్ చేయమంటున్నాడు.
వాళ్ళక్క
మా వర్ష అయితే ఇంకా పటాకులు అయితే కలుస్తుండు వాళ్ళ అన్నలతోటి.
నీకు కాస్తున్నా
బాగుందా లడ్డు? బాలే అంటున్నా.
ఏమైపోలే.